డియర్ ఫ్రెండ్స్, తల్లిదండ్రులందరికీ ఒక విన్నపం, ముఖ్యంగా తల్లులకు. దయచేసి మీ పిల్లలను కానీ మీ మనవళ్ళు మనవరాలను కానీ ఎవరితోనూ పోల్చకండి, పోల్చి చూసుకోకండి. ఎక్కువగా పక్కవారి పిల్లలతో కానీ, బంధువుల పిల్లలతో కానీ, ఇంటి ఎదురు ఇంటి పక్క ఉన్న పిల్లలతో కానీ మీరు పోల్చి చూసుకోకండి. ఇది ఒకటి అలవాటైంది. పిల్లలు పుట్టగానే ఎవరి పోలిక, ఎవరిదో ఒకరిది పోలిక వస్తుంది. కొంచెం మనం ఎదురు చూడాలి, కొంత టైము ఇవ్వాలి. ఆ పిల్లవాడికి ఇంకా జ్ఞానరంధ్రం పూడకముందే మరి పూర్తి ఆకారము రాదు. మరి మీ పిల్లల్ని ఎవరితోటి పోల్చకండి అని ఎందుకన్నానంటే, మీ పిల్లలకు ఉండేటువంటి నైపుణ్యాలు మీ పిల్లలకు ఉంటాయి. మీ పిల్లల వాడిని కానీ పిల్లని కానీ చూడటానికి వచ్చేవాళ్ళు వాళ్ళు ఏవో రకరకాల మాట్లాడుకుంటూ ఉంటారు. అవన్నీ మీరు ఈ చెవితోటి విని ఆ చెవితోటి వదిలేయండి. లేకపోతే మనల్ని మానసికంగా చిత్రహింసకు గురి చేసేలా కూడా కొంతమంది మాట్లాడుతూ ఉంటారు. ముఖ్యంగా తోటి తల్లులకు లేకపోతే తోటి ఆడవారికి ఏమనుకోకండి, ఆడవారు అన్నానని అలవాటైపోతుంది. మరి కొన్ని నెలలు రాగానే ఇంకా బోర్లా పడలేదా, బోర్లేయలేదా, ఇంకా పాకటం లేదా, ఇంకా నడవడం లేదా, 2 సంవత్సరాలు రాగానే ఏమ్మా ఇంకా మాటలు రావడం లేదా, మా మనవడికైతే 2వ సంవత్సరంలోనే మాటలు వచ్చేసినాయి, 1 సంవత్సరానికే నడకొచ్చేసింది, తెగ పరిగెత్తేసేవాడమ్మా. ఒక్కొక్కరికి ఒక్కో టైంలో వస్తుంది, కంగారు పడొద్దు. మీరు వాళ్ళ అన్నాయన్ని కూడా తలకెక్కించుకోవద్దు. మీ బిడ్డ బంగారం, మీ బిడ్డ యునిక్. తనకు తానుగా ఏమవుతాడో ఏం చెయ్యాలో మనం అది చేయగలం. మీరు వాళ్ళకి మీ బిడ్డ ఆసక్తుల మేరకు వాళ్ళకి అవకాశాలు కల్పించాలి కానీ మీ బిడ్డను ఎవరితోటి పోల్చవద్దు. ఎవరైనా పోలుస్తూ ఉంటే మీరు అడ్డుకోండి, లేదా మౌనంగా ఊరుకోండి, లేదా వారికి రెస్పాండ్ అవ్వకండి. మీరు రెస్పాండ్ అయ్యే కొలది అవతల వారు రెచ్చిపోతారు. చిరునవ్వుతోటి దాటవేసి వేరే సబ్జెక్టులోకి మళ్ళించండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇటువంటివే చాలా విషయాలు నేను నా ఫ్రెండ్స్కి చెప్పదలుచుకున్నాను. దయచేసి ఇది పాజిటివ్గా తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఉంటానండి, నమస్తే.